చల్లా రామకృష్ణారెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రాజకీయ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే, దివంగత ఎమ్మెల్సీ. చల్లా రామకృష్ణారెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, కర్నూలు జిల్లా, అవుకు మండలం, ఉప్పలపాడు గ్రామంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఏడులో చిన్నపురెడ్డి, నారాయణమ్మ దంపతులకు జన్మించాడు. ఆయన తిరుపతిలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అగ్రికల్చర్ బీఎస్సీతో పూర్తి చేసి, రెండు వేల రెండులో మైసూర్ యూనివర్సిటీ నుండి ఎంఏ పూర్తి చేశాడు. రాజకీయ జీవితం. చల్లా రామకృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చి పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పాణ్యం నియోజకవర్గం నుండి టీడీపీ తరఫున పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మునగాల బలరామిరెడ్డిపై ఇరవై తొమ్మిది వేల నూట అరవై ఎనిమిది ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి అసెంబ్లీలోకి ఎమ్మెల్యేగా అడుగుపెట్టాడు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో డోన్ నియోజకవర్గం, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నంద్యాల లోక్సభ నియోజకవర్గం నుండి పోటీ చేసి ఓటమి పాలయ్యాడు. చల్లా రామకృష్ణారెడ్డి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీలో చేరి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన ఎన్నికల్లో కోవెలకుంట్ల శాసనసభ నియోజకవర్గం నుండి పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కర్రా సుబ్బారెడ్డి చేతిలో పదిహేడు వందల రెండు స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యాడు. చల్లా రామకృష్ణారెడ్డి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో కోవెలకుంట్ల శాసనసభ నియోజకవర్గం నుండి పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కర్రా సుబ్బారెడ్డిపై ఇరవై ఒకటి వేల ఎనభై ఐదు ఓట్ల మెజారిటీతో గెలిచాడు. ఆయన రెండు వేల నాలుగులో జరిగిన ఎన్నికల్లో పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎర్రబోతుల వెంకటరెడ్డిపై మూడు వేల నూట మూడు ఓట్ల గెలిచాడు. పాయింట్ రెండు సున్నా సున్నా తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా కోవెలకుంట్ల నుండి నూతనంగా ఏర్పడిన బనగానపల్లి నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థి కాటసాని రామిరెడ్డి చేతిలో పదమూడు వేల ఆరు వందల ఎనభై ఆరు ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యాడు. ఆయన రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీలో చేరి ఏపీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేశాడు. చల్లా రామకృష్ణారెడ్డి హైదరాబాద్ లోటస్ పాండ్లో రెండు వేల పంతొమ్మిది మార్చి ఎనిమిదిన వైసీపీ అధినేత why yes Jaganmohan Reddy సమక్షంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరాడు. చల్లా రామకృష్ణారెడ్డిని రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పన్నెండున వైఎస్సార్సీపీ తరపున ఎమ్మెల్సీ అభ్యర్థిగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖరారు చేశాడు. ఆయన శాసనమండలిలో ఎమ్మెల్సీగా రెండు వేల పంతొమ్మిది సెప్టెంబరు పదకొండున ప్రమాణ స్వీకారం చేశాడు. మరణం. చల్లా రామకృష్ణారెడ్డి కరోనా బారిన పడి హైదరాబాద్ అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఒకటిన మరణించాడు. ఆయన అంత్యక్రియలు రెండు వేల ఇరవై ఒకటి జనవరి రెండున ప్రభుత్వ అధికార లాంఛనాలతో ఆయన ఫార్మ్ హౌస్లో జరిగాయి.